Hi అండి అందరికీ, ప్రైజ్ లార్డ్. చాలా రోజుల తర్వాత నేను మీ మధ్యలోనికి నైన్ సెవెంటీకి సంబంధించిన కొన్ని సెట్టింగ్స్ చెప్దామని వచ్చాను. ఎందుకంటే చాలామంది నైన్ సెవెంటీస్ ఉన్నాయి and nine seventy five S X nine హండ్రెడ్లు ఉన్నాయి, కానీ వాటి సెట్టింగ్స్ అంతగా ఎవరికి అర్థం అవ్వట్లేదు, అలాగే తెలియట్లేదు. సో ఈరోజు నేను వాటి గురించి కొంచెం మీకు వివరించి so that it will be helpful for you అని నేను భావిస్తా ఉన్నాను. ఇక ఇక్కడ నుంచి వచ్చే వీడియోస్ అన్నీ కొంచెం ఎడిటింగ్ చేసి కట్ చేసి పెడతాను, ఎందుకంటే గంట రెండు గంటల వీడియోస్ ఎవరు చూడలేకపోతున్నారు, ఇబ్బంది పడుతున్నారు అని చెప్పడం జరిగింది. So the first thing, S X nine హండ్రెడ్లో చాలామందికి స్పీకర్స్ ఎలా ఆపాలో తెలీదు. ఓకే, సో యాక్చువల్గా మనం నార్మల్గా చిన్న కీబోర్డ్స్ వాడేటప్పుడు చిన్న కీబోర్డ్స్కి యమహా I five hundred కానీ I four two five కానీ అలాగే చిన్న బోర్డ్స్ వాడే వాళ్ళకి ఏంటంటే మీరు వెనకాల ఏదైనా కీ ఏదైనా కానీ అవుట్పుట్కి కనెక్ట్ చేసినప్పుడు మీ కీబోర్డ్లో ఉన్న స్పీకర్స్ ఆగిపోయేవి, మీ కీబోర్డ్లో ఉన్న స్పీకర్స్ ఆగిపోయి then బయట నుంచి ఒక స్ట్రేంజర్కి కానీ మానిటర్కి కానీ కనెక్ట్ చేస్తే దాని నుంచి ప్లే అయ్యేవి. కానీ యమహా ఎస్ సిరీస్ కీబోర్డ్స్లో అలాగుండదు, అవి హై ఎండ్ కీబోర్డ్స్ కాబట్టి మీరు వెనకాల అవుట్పుట్ పెట్టినా సరే మీకు ముందు ఈ స్పీకర్స్లో చక్కగా వినపడుతుంది. సో స్ట్రేంజర్ కానీ మానిటర్ కానీ అక్కర్లేకుండానే మీరు ప్లే చేయగలిగారు కలుగుతారు ఇందులో, రైట్? అయితే చాలామంది చేసే ఒక మిస్టేక్ ఏంటంటే ఈ స్పీకర్స్ ఎలా ఆపాలో తెలియక వాళ్ళు వెనకాల అవుట్పుట్లో పెట్టడం మానేసి మనకు ఫ్రంట్ రైట్ లెఫ్ట్ సైడ్లో ఉన్న ఆ ఫోన్స్లో నుంచే అవుట్పుట్ పెట్టేస్తూ ఉంటారు. సో అది ఒక బ్లండర్ మిస్టేక్. సో అలాగ పెట్టడం వల్ల ఆ ఫోన్స్లో ఉన్న క్వాలిటీ, మీ అవుట్పుట్ క్వాలిటీ తగ్గిపోతుంది. ఎప్పుడైనా సరే out is only for out and headphones are only for headphones. And me keyboard out కోసం ఫోన్స్లో నుంచి చాలా ఎక్కువ పవర్ జనరేట్ చేయాల్సి వస్తుంది. సో అది తర్వాత ఫ్యూచర్లో మదర్ బోర్డ్ ఇష్యూస్ అయ్యే కారణాలు కూడా ఉన్నాయి. అందుకని it's better not to use the phones అనమాట. ఫోన్స్ దగ్గర మీరు అవుట్పుట్ పెట్టకపోవడమే మంచిది. అయితే మరి ఏం చేయాలంటే చాలామంది ఈ హెడ్ ఫోన్స్ ఈ సౌండ్ ఆపడానికి ఆ హెడ్ ఫోన్స్ దగ్గర ఇలాంటి పిన్ ఒకటి పెడతా ఉంటారు. ఇది నార్మల్గా మీకు తెలిసే ఉంటుంది, three point five mm to ఇది జాక్ పిన్. సో ఇది పెడితే ఇది పెట్టగానే కీబోర్డ్ అనుకుంటుంది నేను అవుట్ కనెక్ట్ చేశారు అనుకుని వెంటనే అది సౌండ్ ఆపేస్తుంది. అయితే అది కూడా కాదు, నేను ఇంకొక మెథడ్, చాలా ఈజీ మెథడ్ మీకు ఈరోజు చూపిస్తాను, అది మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది. సో మనం సెట్టింగ్స్లోకి వెళ్ళి ఎలా చేసుకోవాలో చూద్దాం.
సో ఫస్ట్ థింగ్ మనము ఫంక్షన్లోకి వెళ్ళాలండి. సో ఫంక్షన్లోకి ఫస్ట్ మనం వెళ్ళిన తర్వాత ఇక్కడ మీకు యూటిలిటీ అని ఉంటుంది. జేలో యూటిలిటీ ఉంటుంది చూడండి. సో జేలో యూటిలిటీ ఉంటే మీరు వన్స్ యూటిలిటీ జేలో ఉన్న యూటిలిటీని మీరు ప్రెస్ చేస్తే ఇక్కడ మీకు కొన్ని ఆప్షన్స్ వస్తాయి, రైట్? ఈ ఆప్షన్స్లో configuration one, configuration two and so on ఉంటాయి. అందులో మనం కాన్ఫిగరేషన్ టూలోకి వెళ్తాం, రైట్? అది కాన్ఫిగరేషన్ టూలో వెళ్ళడానికి ఈ ట్యాబ్ని ప్రెస్ చేస్తాం, ట్యాబ్ లెఫ్ట్, ట్యాబ్ రైట్ అండి. ఓకే, ఈ వన్స్ కాన్ఫిగరేషన్ టూలోకి మనం వచ్చిన తర్వాత ఇందులో మనకి ఫస్ట్ ఆప్షనే వస్తుంది, స్పీకర్ హెడ్ ఫోన్ స్విచ్ అని. ఓకే, సో ఈ స్పీకర్ని వన్ని మనం సెలెక్ట్ చేసాం అండ్ హెడ్ ఫోన్ స్విచ్ని మనం మారుస్తాం. హెడ్ ఫోన్ స్విచ్ని మనం ఇక్కడ హెడ్ ఫోన్ స్విచ్ అని ఉంది కదా, ఇది ఆఫ్ చేసేస్తాం. ఆఫ్ చేయగానే స్పీకర్ ఆగిపోతుంది. ఓకే, స్పీకర్ ఇప్పుడు హెడ్ ఫోన్ స్విచ్లో ఉంది. నేను జస్ట్ ప్లే చేస్తాను, మీకు వినపడుతుంది. Then కిందకు వస్తే ఆన్, ఇప్పుడు కూడా స్పీకర్ ఆన్లోనే ఉంటుంది. ఆ తర్వాత ఇప్పుడు ఆఫ్, కింద ఆఫ్ చేయగానే మీరు ఎంత కీస్ ప్లే చేసినా రాదు, ఇది ఓన్లీ డైరెక్ట్ అవుట్పుట్లోకి వస్తుంది. ఓకే, ఇలాగా మీరు ఎగ్జిట్ చేసేసి దీన్ని ఇలాగ మీరు సెట్టింగ్ని సేవ్ చేసుకోవచ్చు. ఒక్కసారి ఈ సెట్టింగ్ని మీరు సేవ్ చేసుకుంటే ఇంకా మీరు లైఫ్ లాంగ్ దాన్ని ఏం చేయక్కర్లేదు. అయితే ఒక చిన్న సజెషన్ కానీ టిప్ కానీ ఏంటంటే, ఎప్పుడైనా కానీ ఇలాంటి ఎస్ లైనప్స్లో స్పీకర్స్ చాలా తొందరగా పాడవుతాయి. ఓకే, స్పీకర్స్ చాలా తొందరగా పాడవుతాయి. ఆ స్పీకర్స్ పాడవకుండా మనం సేవ్ చేసుకోవాలంటే ఎప్పుడైనా సరే మనము ఈ స్పీకర్స్ని ఆఫ్ చేసుకోవడం ఉత్తమం. ఓకే, ఏదైనా కానీ ఎమర్జెన్సీ టైంలో ఒక ఇండోర్ మీటింగ్లో, చిన్న మీటింగ్స్లో మీరు ఆన్ చేసుకుంటే నో ప్రాబ్లం. కానీ అవుట్కి వెళ్ళినప్పుడు, బయటకు వెళ్ళినప్పుడు మీరు కానీ స్పీకర్స్ ఆన్ చేసుకుంటే నేను సౌండ్ పెట్టుకోవాలి, సౌండ్ పెంచుకోవాలి అని మీరు సౌండ్ ఇంకా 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 ఎక్కువ పెట్టేసరికి ఆ స్పీకర్స్ అనేవి వాటిలో ఉన్న కాయిల్స్ తొందరగా కాలిపోయే ప్రమాదం ఉంది. దానివల్ల మీ స్పీకర్స్ చాలా త్వరగా స్పాయిల్ అవుతాయి. సో అలాగ అవ్వకుండా ఉండడానికి ఇదొక చిన్న టిప్ అనమాట. సో చాలా రోజుల తర్వాత నేను లైవ్లోకి ఈ వీడియోలోకి రావడం జరిగింది. ఇంకా బెటర్ టిప్స్, ఇంకా మంచి టిప్స్ కూడా నేను ఇవ్వడానికి ట్రై చేస్తాను. So please do like, share and subscribe Samuel Prakash Chaudala YouTube channel. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా పరిచయం చేయండి. Not only S X S nine seventy, ఇంకా నైన్ ఎస్ఎక్స్ నైన్ హండ్రెడ్లో కూడా కొన్ని వీడియోస్ నేను చేయాలనుకుంటున్నాను. ప్రతి మెనూని మీకు ఎక్స్ప్లెయిన్ చేసి ఒక్కొక్కటి వివరించడానికి I try, so that మీకు కూడా అది హెల్ప్ అవుతుంది. సో ఇప్పటి వరకు వీడియో చూసినందుకు, అలాగే ఓపికతో నా మాటలన్నీ విన్నందుకు చాలా చాలా thanks. God bless you all. Take care. Bye bye.